అందరికీ నమస్కారం. మోహన్ రావు గారు అడిగే క్వశ్చన్ ఏంటంటే, గురుగారు మా అబ్బాయిది సింహలగ్నం, 9వ స్థానం, మేషంలో గురువు శని కలిసి ఉన్నారు, యూకేలో చదువు ఫలితం ఎలా చూడాలి అని అడిగారు. అంటే మీరు జ్యోతిష్యం నేర్చుకుంటున్నారా? అంటే జ్యోతిష్యం నేర్చుకుంటంలో తప్పు లేదండి. 9వ భావం సింహలగ్నానికి 9వ భావం ఏమొస్తుంది అంటే బాధక స్థానం. At the same time 5th and 8th lord in the place of 9th house. At the same time 6th and 7th lord Saturn in the place of 9th house. Saturn వెళ్ళిన తర్వాత గురువు వెళ్ళారా, గురువు తర్వాత శాటర్న్ వచ్చారా అనేది మీకు తెలియదు. అది మేము చార్ట్లో చూస్తే గానీ మాకు అర్థం కాదు. ఓకేనా? సో ఇక్కడ ఏం చెప్తుంది శాస్త్రం, ఏం చెప్తుంది? అబ్బాయి చదివేది మెడిసిన్ అయితే బాగుంటుంది, లేదు సాఫ్ట్వేర్ అయినా కూడా బాగుంటుంది. కానీ మీ అబ్బాయి యూకేలో చదువుతున్నాడు కాబట్టి ఒకేసారి ప్యాకేజీ ఇండియాకు వచ్చి రాగానే ఒక లక్ష, ఒక నెలకి లక్ష 2 లక్షలు రావాలని మీరు ఆలోచించడంలో తప్పులేదు. కానీ మీ అబ్బాయి అక్కడ కానీ, అంటే యూకేలో కానీ ఇక్కడ కానీ ఫస్ట్ ఒక మెట్టెక్కాలి. ఎంతోక అంత జీతభత్యం ఉన్న ఉద్యోగంలో చేరాలి. చదువు గురించి అడిగారు కాబట్టి మీ పిల్లాడు చెక్క కుర్చీలో కూర్చుని చదవద్దని చెప్పండి. ఒక చోట కూర్చుని చదవద్దండి. అటు ఇటు అటు ఇటు చదువుతా చదువుతా తిరుగుతూ చదువుతూ ఉంటే మీ అబ్బాయి ఖచ్చితంగా పాస్ అవుతాడు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పోయిన సంవత్సరం 9వ భావంలో రాహు మరియు గురువు ఇద్దరు సంచరించారు. సో అక్కడ ఎగ్జామ్స్ రాసే చోట మీ పిల్లాడు సందిగ్ధపడ్డాడు. ఏంటి, తన మనసులో వచ్చిన ఆన్సర్ ఆన్సరే కరెక్ట్, కానీ ఇదా అదా అనే దాని మీద కొంచెం మార్కులు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు 9వ భావంలో ఉన్నారు కాబట్టి మనోళ్ళు ఏం చెప్తారంటే శని నీచలో ఉన్నాడు కాబట్టి శని ఫలితాలు బాగోవు, గురువు మూలంగా శని ఇద్దరు కలవడం వల్ల చదువు సరిగా రాదు. కాదండి, చదువుకు తగ్గట్ట ఉద్యోగం రాదు. అంటే తను చదివింది మంచి చదువు చదివినా కూడాను చిన్న జాబ్ వస్తుంది. చిన్న జాబ్ వచ్చింది కదా అని వెళ్ళిపోయాడా అక్కడ మొదలవుతుందండి హైక్. ఎందుకంటే కాలానికి వృత్తికి కారకుడు శని.
ఓకేనా? అనుభవానికి కూడా కారకుడు. అట్ the same time చదివిన జ్ఞానాన్ని పెంచడం, పెరగడానికి కారకత్వం వహించేది Jupiter. So fifth and eighth lord కాబట్టి బాగుంటుంది, మీరు కంగారు అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అయితే మీరు ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో లేకపోతే తెలంగాణలో కనుక మీరు ఉండే లెక్కనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అక్కడ చదవమనండి, లేకపోతే వినమనండి. పిల్లాడి పేరు మీద ఒక 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయండి. ఒకవేళ ఇండియాకు వచ్చే లెక్కనైతే శనివారం రోజు మాత్రం ఖచ్చితంగా రాహుకేతుల పూజ చేయించుకుని యూకేకి పంపించండి. ఓకేనా? పర్వాలేదు చదువు విషయంలో. అయితే మార్కులు తగ్గే అవకాశం ఉంది, అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే శని గురువులకి వాళ్ళిద్దరికి పడదండి, వాళ్ళిద్దరికి పడదు కాబట్టి పర్వాలేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, దీని ఎవరు? లక్ష్మీ గారట. లక్ష్మీ గారు వారు ఏమడుగుతున్నారంటే ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఓకేనా? ఆరోగ్య పరిస్థితి ఒక్క నిమిషం. 1976 1976 ఐదో నెల ఐదో. ఓకే, నేను పుట్టింది 4 నుంచి 6 అంటే 5 గంటలు వేసుకున్నాం. ఇప్పుడు ఏఎం. కాకినాడ నాని, దాని మీద లక్ష్మి అని పెట్టారు. వారు 4 నుంచి 6 గంటలకి మధ్యలో అన్నారు. నాకున్న పరిజ్ఞానం సహకరించినంత మట్టుకు నాకు తెలిసి లగ్న ప్రమాణము 1 గంట 45 నిమిషాల కాడ నుండి 2 గంటల దాకా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే దానికి ఒక పెద్ద ఉపోద్ఘాతం ఉంది చెప్పాలంటే. కాబట్టి ఈ వీడియోలో చెప్పడం కుదరదు. నెక్స్ట్ నా వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఆరోగ్య పరిస్థితి అడిగారు కాబట్టి నేను 4 నుంచి 6 అంటే నేనేం చేశానంటే 5 గంటలుగా నేను వేసుకున్నాను. కాబట్టి మీరు ఆరోగ్య పరిస్థితి అని మీరు అడిగారు కాబట్టి 6th lord and third lord in the place of second house మరియు కేతువుతో సంబంధం, శుక్రుడు, రవి, గురులు సంబంధం. సో ఆరో స్థానాధిపతి వీళ్ళందరి కారకత్వాలు తీసుకుని వెళ్ళిపోయారు కాబట్టి ఎక్కువగా నరాలకు సంబంధించిన రుగ్మతలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్ the same time వీరికి కొలెస్ట్రాల్ శాతం కూడాను ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి కుజుడు పూర్తిగా నీచలో ఉన్నారు, బాధకుడితో సంబంధం పెట్టుకున్నారు కాబట్టి మానసిక ఆందోళనతో ఉంటారు. మీరు ఆరోగ్య పరిస్థితి కన్నా మీ యొక్క ఆలోచన మూలంగా అనారోగ్యం పెరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాహుకేతుల పూజ ఒకసారి చేయించుకురండి, బెటర్ లక్. యాక్చువల్లీ వీళ్ళకి నాకు తెలిసి 14/4/2022 నుంచి బాగోలేదు. దానికంటే ముందల నుంచి చూసుకుంటే 14/4/2022 కాడ నుంచి Rahu transit in second house and Mercury మీద నుంచి వీళ్ళందరి మీద నుంచి క్రాస్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందిదాయకమైన వాతావరణం 14/4/2022 తర్వాత మొదలై ఉంటే ఖచ్చితంగా మీరు రాహుకేతుల పూజ చేయించుకురండి. నెంబర్ 2, వీరికి కొలెస్ట్రాల్కి సంబంధించిన రుగ్మత కూడా ఉండే ఛాన్సెస్, నడుములో నొప్పి కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటంటే Ketu in the place of lagna. So లగ్నంలో కేతు ఉంటే తల, మెడ, నడుములో నొప్పి, జాయింట్లో పెయిన్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓవర్ హీట్ బాడీకి సంబంధించింది. ఇది వంశపారంపర్యంగా వచ్చిన రుగ్మతగా పరిగణించవచ్చు. ఓకేనా? Eighth lord in the place of fourth లో ఉండి ఆయన ఏం చెప్తున్నాడు? రాహుని చూస్తున్నాడు. సో యాంగ్జైటీ, బీపీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించండి. దీనికి రెమెడీ మీకు కావాలనుకుంటే ఫస్ట్ కాళ్ళకున్న చెప్పులు తీసేసి వాకింగ్ చేపించండి, థ్రెడ్ వీల్ మీద నడిపించండి. ఓకేనా? లక్ష్మి అని పెట్టారు, బహుశా వారు స్త్రీ కాబట్టి ఇంటి ముందర ఉండే పెరట్లో చక్కగా చీపురేసుకుని ఉడవమని చెప్పండి, ఉడిసి శుభ్రం చేయమనండి, మొక్కలు ఏమన్నా ఉంటే పాదులు చేయమనండి. ఇదేంటంటే అగ్రికల్చర్ చెప్తున్నారండి అంటే అక్కడ రాహు ఉన్నారు ప్లస్ కుజుడు ఉన్నారు. సో కుజుడిని ఎక్కువగా మనం కనుక యూటిలైజ్ చేసుకుంటే రాహు అదుపులో వచ్చే అవకాశం, యాంగ్జైటీ, కోపము, చిన్న విషయాన్ని కూడా పెద్ద రాధాంతరం చేసే యోగాలు ఉన్నాయి దీంట్లో. అలాగే మానసిక ఆందోళన, క్షోభ ఎక్కువగా ఉంది. ఈ క్షోభ వచ్చేసేది ఏంటంటే 1/11/2023 తర్వాత అక్కడి నుంచి 4 నెలల తర్వాత నుంచి క్షోభ ఎక్కువగా అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి రవి కూడా లగ్నంలోనే ఉన్నారు కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఏంటంటే రోగాల గురించి చెప్పాలంటే కుజుడికి సంబంధించిన రోగం ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
సారీ, ఎక్స్క్యూజ్ మీ. ఓకేనా? కాబట్టి నేను చెప్పే రెమెడీస్లో ఎక్కువగా వాకింగు లేదా థ్రెడ్ వీల్ మీద నడవమనండి. కాళ్ళకి చెప్పులు అయితే ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. అయితే వీరికి అతి ఈజీ తలకాయ నొప్పి లేకుండా ఉండాలంటే ఒకటే పని, బకెట్లో స్నానం చేసేటప్పుడు ఉప్పు ఉంది కదా, 2 చెంచాలు ఉప్పు వేసి స్నానం చేయించండి. నెంబర్ 1. నెంబర్ 2, శుక్రుడు కూడాను కనెక్టింగ్ విత్ కేతు. సో ఎక్కువగా బెడ్రూమ్ అనేది శుభ్రంగా పర్ఫ్యూమ్తో ఉండేటట్టుగా చూసుకోండి. ఓకేనా అండి? తర్వాత చంద్రుడితో సంబంధం వచ్చింది కాబట్టి ఒక తెల్లటి గుడ్డలో ఒక గుప్పిడు కల్లుప్పు మూట కట్టేసి పెట్టండి. పెడితే సరిపోతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. ఓకేనా? Thank you, thank you, thank you very much. మానసిక బాధ రెండోది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందంటే నిద్ర పట్టకపోవడానికి కారణం ఏంటంటే ఈ గురువు 12వ భావాధిపతి. ఈ 12వ భావాధిపతి కేతుతో సంబంధం పెట్టుకున్నారు. కేతు యొక్క కారకత్వాలు బుధుడు తీసుకెళ్లారు. సో నిద్ర పట్టకపోవడానికి కారణం అది. ఓకే వే ఆఫ్ థింకింగ్, ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోతుంది, ఏమైపోతాను ఏంటోనని కియో మురో అనే ఆలోచన పెట్టిన కాడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ రాగానే థైరాయిడ్ కానీ నరాల బలహీనత కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అసలు ఆవిడికి ఏ జబ్బు లేదు, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనా? ఆ యాంగ్జైటీయే పెద్ద ఒక తలకాయ నొప్పి రోగంగా మారుతుంది, అంతే, వేరేదేం లేదండి. కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఇంకోటి కూడా చేయండి, నాగ సింధూరం ఉంటే బొట్టుగా పెట్టండి చాలు. ఓకేనా? ఇంకా మేము ఇంకా మంచి రెమెడీ ఇంకా కావాలండి అంటే రేపు అమావాస్య రోజున, ప్రతి అమావాస్య రోజున ఇద్దరికి భోజనం పెట్టించండి ఈవిడి చేతితో. ఓకేనా? స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఇద్దరికి భోజనం పెట్టండి. పెడితే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? మహాలక్ష్మీదేవికి ఆరావళి కుంకుమతో పూజ చేయండి, లేదా అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఓకేనా? Thank you.
మాధవరావు గారు చాలా పెద్ద మెసేజ్ పెట్టారు, చాలా పెద్ద మెసేజ్ పెట్టారు. ఒక్కసారి వారి యొక్క జాతకం కూడాను యాప్ ద్వారాగా చూసి అసలు ఏంటి ఈయన బాధ అనేది చూద్దాం. 1967, 1967 2028, 21, 21, 8, ఓకే. 21, 4 గంటల 55 నిమిషాలు, 56 నిమిషాలు. ఏ, ఉమ్, ఉమ్. సార్.
కె మాధవరావు గారు, నేను ఒక 2 ఎకరాలు పొలం అమ్మాను, అప్పులు కట్టాను అని అంటున్నారు. వారి యొక్క బాధ గమనిస్తే ఇక్కడ ఏం జరగబోతోంది? ఇక్కడ ఏం జరగబోతోంది? గురువు ఈ లగ్నానికి యోగకారకుడే, కానీ షష్టాధిపత్యం యొక్క దోషం ఇస్తాడు. అప్పులు ఇచ్చేవాళ్ళు అప్పు ఇచ్చి ఉంటారు కదా, డబ్బులు ఇచ్చేవాళ్ళు మీ దగ్గరికి వస్తారు, మీరు తీసుకుంటారు, కానీ ఆ ఖర్చులు కనపడవు. వ్యయాధిపతి ద్వితీయంలో కూర్చున్నారు. ఎవరితో? బాధకుడు అయిన శుక్రుడితో, రవితో కూర్చున్నాడు. సో ఇక్కడ ఏం చెప్తుంది? 12వ భావాధిపతి 2లో కూర్చున్నారంటే కొంత డబ్బు మీరు దానంగా ఇవ్వాలా, కొంత డబ్బు మీరు దానంగా ఇవ్వాలి. దానంగా ఇస్తేనే బెనిఫిట్స్ వస్తాయి, లేకపోతే రావు. రెండోది, సప్తమాధిపతి అష్టమాధిపతి అయిన సప్తమాధిపతి అష్టమాధిపతి అయిన శని 9వ భావంలో వక్రంలో ఉన్నారు. సరే, వక్రంలో ఉన్న సంగతి పక్కన పెడితే చంద్రుడు లగ్నాధిపతి అయ్యి పైకి ఎదగాలనే కోరికతో ఆడంబరానికి వెళ్ళడం వలన వచ్చిన తలకాయ నొప్పి. కారణం ఏంటంటే రాహు దశమ దృష్టితో లగ్నాన్ని చూడడం, లగ్నంలో ఉన్న గురువు మీద దృష్టి పడడం, ఆడంబరానికి పోతే వచ్చే యోగం అది. అంటే ఏంటి? పేరు గొప్ప ఊరు దిబ్బ. ఇలా చేసుకోవాల్సిన అవసరం ఏముందండి చెప్పండి? గొప్పలు కావాల్సిన అవసరం ఏం లేదు కదా. చక్కగా మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవడం చేతకాక మీకు అప్పుల పాలైపోవడానికి కారణం. రెండోది, మీరు ఏ పని చేయాలన్నా కూడా, ఏది చేయాలన్నా కూడాను మీ మనసులో ఉన్న సంకల్పమే మీకు తలకాయ నొప్పి తీసుకొచ్చి పెట్టే అవకాశం. కారణం ఏంటి? చతుర్థ భావములో కుజుడు కేతుతో సంబంధం. బహుశా మీరు రియల్ ఎస్టేట్ లో కనుక ఉండినా, లేకపోతే ఏ వ్యాపారంలో ఉండినా, ఎక్కడుండినా కూడాను చిన్న చిన్నవి డిస్ట్రిబ్యూటర్లు చిన్న చిన్నవి పెట్టాలి, కానీ ఒకేసారి పెద్దగా పెడదామంటే మాత్రం రాహు ఒప్పుకోడు, కేతు అసలు ఒప్పుకోడు. కాబట్టి మానసిక క్షోభ, స్థలాలు పొలాలు ఇవన్నీ కూడాను ఇరుక్కుపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే 11వ అధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో కూర్చున్నాడు. అంటే ఆశ, ఎదగాలని ఆశ, నేమ్ అండ్ ఫేమ్ సాధించాలని ఆశ. నేమ్ అండ్ ఫేమ్ సాధించాలంటే సాధించవచ్చు, ద్వితీయాధిపతి ద్వితీయంలోనే ఉన్నాడు. కానీ చంద్రుడు అష్టమంలో పడిపోయాడు. మానసిక ఆందోళన అనుభవించక తప్పదు.
కాబట్టి మీరు కూడాను గత మొట్టమొదటి చెప్పాను, రాహు చంద్రుల కాంబినేషన్ కనుక ఉంటే నేను చెప్పిన ఫలితాలు మీరు చేసుకుంటూ వెళ్ళాల్సిందే, అంతేగాని వేరే ఆప్షన్ ఏమీ లేదు. అయితే ఈ గ్రహం యోగిస్తుందా, ఆ గ్రహం యోగిస్తుందా? దయచేసి యోగం అంటే ఫస్ట్ అర్థం చేసుకోండి. హంసతూలికా దర్బార్ల మీద పడుకుని ఉంటే యోగిస్తుంది అనేది అది వేస్ట్. మీరు కృషితో నాస్తి దుర్భిక్షం, పని చేయకుండా యోగించడం అనేది ఏ గ్రహం చేయదు, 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 ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఏదో ఒకటి చేయాలి, చేస్తేనే మీకు అవుతుంది. దశమంలో చక్కగా రాహు కూర్చున్నారు. మీరు ఏం చదువుకున్నారు ఏంటో కూడా నాకు చెప్పలేదు. 10వ భావంలో ఉన్నారు కాబట్టి మీరు ఆన్లైన్కి సంబంధించింది, అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించింది, దాంట్లో ఏ వర్క్ అయినా పర్వాలేదు, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా బాగుంటుంది. రెండోది, అష్టమంలో లగ్నాధిపతి కూర్చున్నారంటే కష్టాలను ఎత్తుక్కుంటూ వెళ్తున్నారని. సో మీరు మీ ఊరికి దగ్గరలో, మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైతే హాస్పిటల్ ఉంటుందో ఆ హాస్పిటల్ దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం భోజనం పెట్టండి. మీ ప్రాబ్లమ్స్ చాలా త్వరగా క్లియర్ అయిపోతాయి. పోయిన వైభవం కూడా వచ్చే అవకాశాలు ఇప్పుడు ఛాన్స్ వస్తుంది. కాబట్టి మీరు అది ఫాలో అయిపోతారని ఆశిస్తున్నాను. Thank you. మూర్తి గారు, ఈయన ఏదో శ్రీనివాస్ మూర్తి ఏదో ఉంది పేరు, ఆ పేరేంటో చూద్దాం. శ్రీరామమూర్తి గారు అండి, 97313 డేస్ బ్యాక్ పెట్టారు. మీన లగ్నం, ధనుసు రాశి, మీన లగ్నం ధనుసు రాశి. Same Shani also in 9th house. I'm doing business present. Rahu dasha running, Jupiter in 12th house in Kumbharashi, own star. So please tell me future details. మీరు చేయాల్సింది ఏం లేదండి, 2-3 ఉద్యోగాలు 2-3 ప్రాంతాల్లో మారారా, అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించింది బిజినెస్ మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్లో ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేసుకోండి, చేసుకోండి, ఏమీ కాదు, ఏమీ కాదు. ఎందుకంటే రాహు ఎంటర్ అయిపోయారు కాబట్టి రాహుతో రాహు లగ్నంలో ఎంటర్ అయ్యారు కాబట్టి మీరు ఏది చేద్దాం పెద్ద మొత్తంలో చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్లో అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన ప్రాజెక్ట్ వర్కుల్లో కానీ, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కానీ, అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన సంస్థల్లో కానీ మీరు పనిచేయండి. ఖచ్చితంగా మీకు హైక్ ఇచ్చేస్తాడు, ఖచ్చితంగా ఇస్తారు. తొమ్మిదో భావంలో ఉన్నంత మాత్రం మీకు కంగారు పడమాకండి. ఎందుకంటే వృత్తికారకుడు 10వ భావానికి 9వ భావం వ్యయం కాబట్టి 2-3 ఉద్యోగాలు, 2-3 ప్రాంతాలు మారే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మూడో స్థానాన్ని శని యొక్క దృష్టి పడుతుంది. షార్ట్ జర్నీస్ చేస్తూ ఉండండి, ఓకేనా? చేసినప్పుడు పేదవాళ్ళు కనపడతారు. ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఇంత అన్నం కానీ పెట్టండి, లేకపోతే ఒక 10 రూపాయలు దానం చేయండి. మీకు ఖచ్చితంగా మీకు ఫలితం రావాలి, వస్తుంది. ఓకేనా? Thank you sir. ఓకేనండి. అలాగే గత వీడియోలో, ఇందాకడ వీడియోలో చెప్పాను, దయచేసి ఓకే ఫోన్లు చేయకండి, అలాగే మెసేజెస్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ ఫోనే చేయాలని మీరు అనుకుంటే ఒక్క మిస్డ్ కాల్ ఇవ్వండి చాలు, నేనే చేస్తాను. బిజీగా ఉంటానండి, నేను కూడా పడుకోవాలి కదా. ఒకసారి ఆలోచించండి, నా మైండ్ బాగా రెస్ట్ తీసుకుందంటే ఇన్ డెప్త్ నాలెడ్జ్ చెప్తాను. దీనికి ఇది ఈ పాయింట్, ఈ పని చేసుకోండి, మీకు సక్సెస్ వస్తుందని. నేను హోమాలు చేయండి, అది చేయండి, ఇది చేయండి చెప్పను. ఎందుకంటే ఆస్ట్రాలజీలో ఉన్న రహస్యం చెప్తున్నాను చూడండి. ఆ గ్రహానికి సంబంధించిన నేచర్కి సంబంధించిన పనుల్లో ఇన్వాల్వ్మెంట్ అయిపోవాలా. ఇన్వాల్వ్మెంట్ అయితేనే ఆ గ్రహం మీకు అనుకూలిస్తుంది, లేకపోతే ఎట్టి పరిస్థితులు అనుకూలించదు. It is fact. ఇంకా రెండో క్వశ్చన్ లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకుని మనం కొన్ని జాతకాలు ఇచ్చారు, అవి చూసి 50% అండి, 100% అయితే నేను చెప్పిన ఫలితాలు మీకు రాకపోవచ్చు. ఎందుకంటే బీటీఆర్ చేయాలా, బీటీఆర్ చేస్తేనే అవుతుంది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నెక్స్ట్ మంత్లో కొత్త బ్యాచ్ మొదలవుతుంది. ఎవరైనా సరే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు 9676159759కి మీరు మెసేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you, thank you very much.